అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome to the live అండి. ఈరోజు లైవ్‌లో ఒక మంచి సాంగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందాం, వెండి మబ్బు నదిలో ముద్దు ముచ్చటలాడుకుందాం, చిరుగానైకున్న కొనల్లో నా తేనె, చిరునవ్వై పూల గుండెల్లో నా తాగాలి. చిట్టి గుమ్మ పదవే రెండు రెక్కలు కట్టుకుందాం, వెండి మబ్బు మబ్బులో ముద్దు ముచ్చటలాడుకుందాం. చుట్టూ నా చుట్టూ చేమ తోబుట్టువులింకా నీకన్నా, ఆగక పొంగే కన్నీళ్ళని ఆకలి దప్పులు తీర్చేనమ్మా, ఆగక పొంగే కన్నీళ్ళని ఆకలి దప్పులు తీర్చేనమ్మా. నీ బతుకున పున్నమి పండే గడియ వస్తుందమ్మా, ఒకనాడు చూస్తున్నాడు పైవాడు, వస్తుందా ఆనాడు చూస్తున్నాడా పైవాడు. సువ్వి సువ్వి సువ్వాలమ్మా, నువ్వా గువ్వా చేరాలమ్మా. నువ్వా గువ్వా చేరాలమ్మా. సువ్వి సువ్వి సువ్వాలమ్మ. ఈనాటి సరసమిది ఎన్నాళ్ళ సరసమిది. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం. ఏం నానా? తెలీదు నానా. ఏం కావాలి నీకు?
పువ్వుల నాలోన పరిత్రాసుందరం ఒక బంధువు వచ్చాడు, ఏ పూజకు పువ్వువై పూసావు. మన్మథరావు గారు హాయ్ అండి, welcome to the live అండి. Thank you so much అండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, తద్వారా లైక్ వస్తుంది, లైవ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరే పక్షులుగా ఆకాశమంతా ఆటాడుకుంటూ ఉన్నారు సరదాగా. సంతోషమంతా రెక్కలుగా రివ్వంటూ ఎగిరే పక్షులుగా ఆకాశమంతా ఆటాడుకుంటూ ఉన్నారు సరదాగా. కరేమోసినం జయ జనార్దన కృష్ణ రాధికాపతే జనని వోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజాక్షణం సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవ హరే. వసుమతీపతే కృష్ణ వాసవానుజ వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే మదన కోమల కృష్ణ మాధవ హరే. వసుమతీపతే కృష్ణ వాసువాజున వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే. Hi hello, welcome to the live అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, తద్వారా లైక్ వస్తుంది, లైవ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది.
ఏంటి మనుగడ,
N T elephant S I X B cat H U T
ఏ పూల తీగ కాస్తావో, ఎదురు చూపులో ఇంత తీపని తెలియలేదు మునుపు,
H U T
ఎదురు చూడని ఇంత హాయని మరచిపోది మనసు,
H U T అమ్మ
ఒదికి ఉండి నీ వాకిటిలో బదులు కోరనే నిలుచున్నా, దారి తెలియని చీకటిలో వెలుగు చూసి కాదంటానా, ఊరించే ఇది ఏ మాసం, ప్రేమించే ప్రతి గుండెను అందే సందడి చేసే హేమంతం ఇది మన సొంతం అయినది.
Banana P U N G N H
కిలకిల పాడే కోయిల కోసం వచ్చింది మధుమాసం, కిలకిల పాడే చంద్రుని కోసం తెరతీసెను సాయంత్రం, ఎదురు చూపులో ఇంత తీపని తెలియలేదు మునుపు, ఎదురు చూడని ఇంత హాయిని మరచిపోదు మనసు, ఒదికి ఉండి నీ వాకిటిలో బదులు కోరినే నిలుచున్నా, వాకిట చీకటిలోనే కాదంట ఊరించే ఇది ఏ మాసం, ప్రేమించే ప్రతి గుండెను అందడి చేసే మాసం హేమంతం ఇది మన సొంతం అయినది.
1 V A N P H E C H M
చేరువైన రాయబారాలే. ఏంది నీ గోల? రహదారుల్లో పూలు పూయిస్తా, నా దారుల్లో.
నీటిలోని నీడ చేతికందుతుందా, తాకి చూడు చెదిరిపోదా. గాలిలోని మేడ మాయలేడి కాదా, తరిమి చూడు దొరుకుతుందా. ఓ ఓ ఓ చక్కని దానా చుక్కని కానా, వద్దు అనుకున్నా వదలను నెరజాన, నేనే నీ జంట అని రాసి ఉంది. హైరా ఏ చాందిని రా హైరా, ఏ చమకని రా హైరా, ఏం చమకను హైనా, ఏం మెరసను రా హైనా, ఏం హనుహను రా హైనా, ఏం మెరసను రా కన్నులారా. హైరా నా కన్నుల నిద్ర హైరా, ఏ వన్నెల నిద్ర హైనా, ఏం కొనకను రా కన్నులారా. రాణి నిన్ను చూడంగానే రౌడే రొమాంటిక్ అయి, నీ వెనకే నీడై తిరిగా, గిరగిర గిరగిర గిరమంటూ.
అమ్మ, ఏం పేజీలో తెలుసు? ఏం పేజీలో తెలుసు?
ఇదిగోరా 15th 11th point. ఏ చాప్టర్స్ ఉన్నాయి నీకు? 7, 8, 9.
నాకు 16, 17, 18, 19, 20 వస్తుంది. ఈఎన్జిలో ఈఎన్జి ఇంగ్లీష్
ఇగో 18 నుంచి ఈ చదువుకో. ఈ స్పెల్లింగ్స్ రావాలి, రేపు ఎగ్జామ్లో బాగా రాయాలి. పో.
అమ్మా, అంటే ఈఎన్జిలో 39, 38 ఉంది.
ఫస్ట్ ఇది ఫినిష్ చేయి, తర్వాత అది చూద్దాం.
ఇతని పేరు
ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఏవేవో కోరికలు ఎదలో జువ్వని అంటున్నవి.
D P R N B
యురేకలు ఒకేక
P
చలి చలి గాలుల్లో వెచ్చగా ఉంటుందా, ఎండను చూస్తే చలి వేస్తుందా,
U K H P R J E N R
ఎదురుగా నువ్వున్నా విరహం పుడుతుందా, ఏ నిజమైన కలలా ఉందా,
N S I S R C E R J M M A N M
ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని, ఓ చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని, మన గుండె గుప్పెడంత తన ఊహ ఉప్పెనంత.
Amitabh Bachchan Narendra Modi N A R E N D A R D
law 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 law.
A M A T A L U B H E B A C H C H A N Anantnag
ఆగనిది ఆగనిది నా అడుగు, ఎందుకనో నా ఎదనడుగు, ఏమో ఎక్కడ ఉన్నదో నా కలలో కదిలే చిన్నది.
No finish.
ఇంకో ఈ చదువు. ఆగనిది నా అడుగు, ఎందుకనో నా ఎదనడుగు, ఏదో ఎక్కడ ఉన్నదో నా కథలో కదిలే చిన్నది.
అమ్మ 20 Screwdriver
<laughs>
చెప్పర్
నిన్ను ముద్దాడితే మల్లె పువ్వాయే నా యవ్వనం, నా జోకు మందారమే ముల్ల రోజాగా మారే క్షణం, మొగలి పరిమళం మొగాడి పన్ను మగువ పరవశం సుఖాల హోగిలి.
మీరు స్క్రూ డ్రైవర్ మీరు కూడా చదవాలా? F C H D finish finish.
ఫినిష్ అమ్మా.
మొత్తం రాయిపో, రఫ్ నోట్స్ తీసుకొని రాయిపో. అన్నీ ఫినిష్ అయిపోయినాయి కదా, అన్నీ వచ్చేసాయి కదా, అట్ట తీసుకొని మొత్తం రాసి చూపి. ఇది కూడా అన్నీ రాసి చూపిపో. రాస్తే నేను చూస్తా.
అందులో రాలేదు.
నదిరే నిలువదుగా వెన్నెలగా నువ్వు నవ్వుతుంటే, ఈ హాయి చెదరదుగా నా జతగా నువ్వు చెంతనుంటే, చలికాలం రాదుగా వెచ్చనైన కౌగిలికి రాదుగా చేరువైన రాయబారాలే మట మౌనం దూరమైన ప్రేమ ధ్యానాలే పగలేన. Hi, good evening, good night అండి, బాయ్. హాయ్ అండి, good evening, welcome to the live. అప్పుడే గుడ్ ఈవినింగ్ చెప్పారు, అప్పుడే బాయ్ చెప్తున్నారు. Anyways thank you so much అండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి, లైక్ వస్తుంది, లైవ్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Thank you so much.
మా పిల్లకి చాలానే ఉంది కదమ్మా, కాపలేదంటమ్మా. ఆపమ్మా.
పూజలే చెయ్యాలంటే గుడికే వెళ్ళాలమ్మో, పుణ్యమే దక్కాలంటే వడికే రావాలమ్మో, వద్దులే రావాలంటే బడికే వెళ్ళాలయ్యో, ముందులే పుచ్చాలంటే ఎదపై వలాలయ్యో. ఆగదే నాడుగు ఎందుకనో నా ఎదనడుగు, ఏమో ఎక్కడ ఉన్నదో నా కలలో కదిలే చిన్నది, నీలో మాత్రం లేదులే నేనన్వేషించే నా చలి. హైర హైర హైరబ్బా హైర హైర హైరబ్బా, తాజ్ మహల్ నాకే నాకే, ఫ్లైట్ తెచ్చిన నన్ను నాకే నాకే, నాకు ప్రాణమా స్నేహ గీతమా పూల బాణమా తీపి గాయమే, నీ చూపే నా ఉదయం నీ పూజే ప్రతి సంగీతం.
లా లా లా. జల్లు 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 కట్టి నీ గుండెలోనే కట్టనా, హృదయమనే కోవెల తలుపులు తెరచిన తాళం. ప్రేమ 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 త్యాగమనే దేవత సన్నిధి వెలిగే దీపం. ప్రేమ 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 ప్రేమ. చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, అలసి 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 నీ చేతి నా మనసుని అలసుగా చూడకని అంటూ మా పెరటి జాం చెట్టుపై కుశలం అడిగే.
నువ్వే చూస్తాను నువ్వే చూస్తావు ఏంటి? డాడీ వచ్చేంత వరకు డాడీ మళ్ళీ ఇంటికి వస్తాడు.
మనసైనా చిన్న రోజావే చిన్ని రోజావే, రాగాలే నువ్వే రోజావే, రోజావే చిన్ని రోజావే, నాలో కదిలే ప్రాణాలే ఒక్క పాటై నిన్నే. Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. టింగురంగ చిక్కనమ్మ చిక్కలెంత మక్కువో, చెంగు చెంగులేడి చూపు కళ్ళకెన్ని మత్తులో, దాని బుక్కల్లో జాబిల్లి కొట్టనా, జరు కొప్పుల్లో చామంతి పెట్టనా. టింగురంగ టింగునమ్మ చక్కనంత మక్కువో, చెంగురంగలేడి చూపు కన్నుకెన్ని మత్తులో, దాని బుగ్గలో జాబిల్లి కొట్టనా, జరు కొప్పుల్లో చేమంతి పెట్టనా. ముద్దు ముద్దుగా ముత్యాల వాన జల్లు కురువని.
అభినందన. మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తెలుపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది. రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలెరుగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది. ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది. హాయ్ అండి Murthy Sana Sana, hi, welcome to the live అండి. Thank you so much. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్‌స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేసేయండి. అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి, లైక్ వస్తుంది, లైవ్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you so much for each and every one. ఎప్పుడూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Lucky WORLD. ఆగిపోవాలి కాలం మన సొంతమై ఎల్లకాలం, నిన్నగా సన్నగా చేజారిపోనీయక, చూడు నా ఇంద్రజాలం వెనుతిరిగి వస్తోంది కాలం, రేపుగా మన పాపగా పుడుతోంది సరికొత్తగా.
అమ్మ, డాడీ వచ్చాడమ్మా.
నల్లని కాటుక పెట్టి గాజులు పెట్టి గజ్జా కట్టి గుట్టుగా సెంటే కొట్టి వడ్డానాలే వంటికి పెట్టి, తెల్లని చీర కట్టి మల్లెలు చుట్టి కొప్పున పెట్టి, పచ్చని పాదాలకి ఎర్రని బొట్టు పారనెట్టి, చీకటింత చీక కట్టి చీక చింత పక్క నెట్టి, నిన్ను నాలో దాచి పెట్టి నన్ను నీలో దోచి పెట్టి. కుహు కుహు సరాగాలే శృతులుగా, కుశలమా అనే స్నేహం విలువగా, కిలకిల సమీపించే సడులతో ప్రతి పద పదాలేవో పలుకగా, మనము లేని వద్దకొచ్చి నిద్రపుచ్చని జామురాతి జాబిలమ్మ జోల పాడన.
ఇంకా అయిపోయిందా అమ్ములు?
డాన్స్ క్లాస్ అయిపోయింది. మాకైతే తొందరగా రండి.
అల్లరి కోయిల పాడని పాటలు.
స్టేజ్ మీదకి ఇంకా రాలేదా? సరేలే అండి.
అల్లరి కోయిల పాడిన పల్లవి స్వరాలలోనే ఉంటే పదాలలో నేనుంటా. వేకువ పూచిన తొలి తొలి గీతిక ప్రియా ప్రియా నీవైతే శృతిలయ నేనవుతాం. ఏ బంధమో ఇది ఏ బంధమో, ఏ జన్మ బంధాల సుమగంధమో, ఏ స్వప్నమో ఇది ఏ స్వప్నమో, ఈ తడబడుతనము మధ్యన వినము. ఇక్కడ పెట్టమ్మా అమ్మలు, కదిలీకూడదమ్మా.